నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం పది ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ పది ఎకరాల ల్యాండ్ తార్ రోడ్డు ఆనుకొని ఈ పొలం మొత్తం ఉంటుంది. ప్రజెంట్ పొలం అయితే కంది పంట వేస్తున్నారు. మీ మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక ఈ ల్యాండ్ సాయిల్ అయితే బ్లాక్ కలర్గా ఉంటుందండి. బ్లాక్ సాయిల్గా ఈ పొలం ఉంటుంది. అంతేకాకుండా మండల హెడ్ క్వార్టర్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా ఏపీ కురిచేడు మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. కురిచేడు మండలానికి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంది. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి పన్నెండు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.